యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే కంటే ముందు ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్న వారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా బండి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్రాక్టర్ చూసినట్లయితే Swaraj 744 FE. ఇది 45 HP సామర్థ్యం కలిగినటువంటి బండి. ఇది మాన్యువల్ స్టీరింగు, ఆయిల్ బ్రేక్లు కలిగినటువంటి బండి ఇది. దీని యొక్క మోడల్ మనం చూసినట్లయితే 2014 సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. బండి అయితే running condition, engine gear box మంచిగా ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ మనం చూసినట్లయితే కేవలం 30% మాత్రమే టైర్ లైఫ్ ఉంది. ఫ్రంట్ టైర్లు 40 ఉన్నాయి, బ్యాక్ టైర్ 30% ఉంది. బండితో పాటు ముందు బంపరు, వెనక ఇచ్చు అందుబాటులో ఉంది. ఈ బండి ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి భువనగిరి దగ్గర ఈ బండి అయితే ఉంది. బండి యొక్క పేపర్లు కూడా ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ బండి గనక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అయితే ఈ బండి రేటు ఇప్పుడు చూద్దాం. ఈ బండి రేటు చూసినట్లయితే 1,80,000 ఉంది. మరియు కమిషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది 5,000. ఈ బండి కనుక మీకు నచ్చితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మరిన్ని వీడియోల కోసం మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.